హాయ్ అండి, టుడే మా అత్తమ్మ ఆలు స్టిక్స్తో బజ్జీలు చేసింది, చూద్దాం రండి. french fries అంటే మా పాపకి ఎంతో ఇష్టం అండి. ఆ స్టిక్స్తోనే ఇవి ట్రై చేసాం. కావలసిన పదార్థాలు: ఒక బౌల్ నిండా శనగపిండి, 2 స్పూన్ల కారం, తగినంత Salt, స్పూన్ ధనియా పౌడర్, స్పూన్ జీరా పౌడర్, స్పూన్ ఓమా పౌడర్, ఒక 2 స్పూన్ల బియ్యం పిండిని తీసుకొని దాంట్లోనే కొద్దిగా సోడా వేయాలి. ఇదంతా ఒక్కసారిగా కలుపుకొని దీంట్లో వాటర్ యాడ్ చేసుకొని పిండినంతా బాగా కలపాలి. ఈ విధంగా కలుపుకొని దీంట్లో మరిన్ని వాటర్ని యాడ్ చేసి కొద్దిగా లూజ్గా కలుపుకోవాలి. మనకు బజ్జీలు వేయడానికి వచ్చేలాగానైతే పిండిని కలుపుకోవాలి. తర్వాత ఈ ఆలు స్టిక్స్ని తీసుకొని పిండిలో ముంచి వేడి అయిన ఆయిల్లో అయితే వేయాలి. ఈరోజు మార్నింగ్ నుండి అయితే వర్షం పడుతుంది. ఈ వర్షానికైతే మనకు వేడి వేడి ఇలాంటి బజ్జీలను తింటుంటే చాలా బాగుంటుంది. ఇవైతే టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఎప్పుడు మిర్చీలతో బజ్జీలను చేస్తామండి. ఈరోజు కొద్దిగా డిఫరెంట్గా ట్రై చేసాం. క్రిస్పీగా చాలా బాగున్నాయి. చల్లటి వెదర్కి వేడి వేడి బజ్జీలను ఎంజాయ్ చేస్తూ తిందాం. మీరు ట్రై చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.